హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు వచ్చి mg aarush ms. Support చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న, అందరు సపోర్ట్ చేస్తారు. నేను ఈరోజు డైరీ ఫామ్లో ఎట్లుంటుందని చెప్దాం అనుకుంటున్నా. మనం లాభాలు రావాలని చెప్పి ఏమేమో చేస్తుంటామన్నా, అవన్నీ చేయని ఏం చేయొద్దు. ఇంకోటి, మన డైరీ సక్సెస్ కావాలంటే మన పైన ఆధారపడి ఉంటుందన్న. ఒకవేళ నష్టపోవడానికి ఇలా మనమే కారణమవుతాము. ఎట్లా అంటే టైం టు టైం మెయింటైన్ చేయాలన్న బర్రెలన్నీ, అంటే వీటికి ఒక టైం సెట్ చేసుకోవాలి. ఇంకోటి, బర్రె హీట్కి వచ్చినప్పుడు మనము డీలే చేయకుండా దాన్ని మనం కరెక్ట్గా సెట్ చేసుకుంటే మనకు లాభం అనేది ఉంటుంది. ఎందుకంటే బర్రెలు నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల నుంచి, అంటే అరవై ఆరు అప్పటి నుంచి హీట్కి వస్తాయి. మనం చూసుకుంటే జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. బర్రె హీట్కి వచ్చినప్పుడు మనం కరెక్ట్గా చూసుకొని బర్రె హీట్కి వచ్చినప్పుడు మనం చూసుకొని క్రాస్ చేయించుకుంటే మనకు షెడ్ షెడ్లో సగం నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ తీరినట్టే అన్న. ఎందుకంటే అదే మెయిన్ ప్రాబ్లం. ఇంకోటి, డైరీ ఫామ్లో ఎట్లుండాలంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకున్నదన్న. అంటే వాళ్ళ దగ్గర లక్షల లక్షలు వస్తున్నాయి, మనం ఇలా చేస్తాము అని చెప్పి ఎక్కువ పోవద్దు. ఇప్పుడు ఉన్న దాంట్లోనే మనం సరిపెట్టుకోవాలి. నాదైతే చూడండి అన్న, నాలుగు బర్రెలు ఉన్నాయి. ఇప్పుడు పూటకు వచ్చి ఓ పది లీటర్లు ఇస్తున్నాయి నాలుగు బర్రెలు. అంత ఖర్చులు పోగా అసలు ఖర్చు అనేది లేదన్న. ఎందుకంటే నేను దానా అనేది ఇలా పెడతలేను, కుడిది పెడుతుంటే ఇప్పుడు అది ఇలా బంద్ చేసిన. ఎందుకంటే నా దగ్గర పచ్చి మేత ఉంది బాగా, ఆ పచ్చి మేత వేస్తున్నా. వచ్చినాయి హే వచ్చినాయి మొత్తం మనకు లాభమే. అంటే ఏమన్నా పోగా నా బైక్ ఛార్జీలు ఇంకోటి నా అంతా తీసేయంగా ఇంకా పది పదిహేను వేలు నాకే మిగులుతున్నాయి. ఒక బర్రెకి వచ్చి ఇప్పుడు కొత్త అయిన బర్రె మీద అయితే ఒక బర్రెకి వచ్చి ఏం లేదన్నా పన్నెండు వేలు వస్తాయన్న పూటకు, అంటే ఒక నెలకు. ఇవి ఇవి వచ్చి ఇప్పుడు ఐదు నెలలు అయిపోయింది కాబట్టి ఇదేమో మూడు లీటర్లు ఇస్తుంది, అదేమో రెండో ఇస్తున్నది. ఉన్న దాంట్లో మనం సరిపెట్టుకోవాలన్నా అంటే ఇక ఇంకా కావాలి అది గటే పూర. డైరీ ఫామ్ అనేది లాభ నష్టాలు అనేది సహజం అన్న. ఇందులో మనము నష్ట నష్టం పోకుండా మనం చేసుకోవచ్చు. నాకు నేనైతే దీనికి వచ్చే అమౌంట్తో సాటిస్ఫైడ్ అన్న నేనైతే. ఎందుకంటే నేను చేసే కష్టానికి నాకు ఇప్పుడు అమౌంట్ మంచిగానే వస్తుంది. మెయిన్ మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకున్నదన్న, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి అని చెప్పి మనం ఎప్పుడు అనుకునొద్దు. మనది మనకు చేసుకుంటా పోతుంటే సక్సెస్ అవుతాము.
మనం మనం చేసుకుంటూ పోతుండాలన్న, ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఇక బర్రె మనము టైం టు టైం ఇంట్లో లాభ నేను ఇలా నష్టపోవడానికి మెయిన్ ఒకటే, నాకు తెలిసిన కాడికి ఒకటే అన్న, బర్రెలు కట్టకపోవడం తప్పితే వేరేదంతా మంచిగానే ఉంటుంది. నేను దీంట్లో అయితే మంచిగా సంపాదించుకుంటున్నా. అంటే మరీ ఇలా ఇక ఎక్కువ ఏదో ఏమంటాం లక్ష లక్షలు కాదన్న, నాకు కావాల్సిన కాడికి అమౌంట్ నాకు సరిపో. పెద్దగా ఇడుచుకుందారా చూసినా.